ఇది ఎవరిని
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అప్పుడున్నటువంటి లెఫ్టినెంట్ గవర్నర్ ఐడెంటిఫై చేసి కొంత ఖజానాకి నష్టం వాటిల్లుతోందని చేసి పాలసీ మేకింగ్ లోనే తేడా ఉందని గమనించి సో దీన్ని పంపిస్తే ఇమీడియట్ గా మీరు ఆదేశించారు. సో ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఆల్రెడీ సిఐడి, విజిలెన్స్ వీటన్నిటి ద్వారా ఆధారాలు సేకరించింది, ట్రాన్సాక్షన్స్ కి సంబంధించినవి ఇచ్చింది, షా గారు ముందు పెట్టారు. కాబట్టి ఇప్పుడు నేను అందుకే అడుగుతున్నాను, వెళ్ళండి, వెళ్ళి కనుక్కురండి అని ఆదేశిస్తారా?
ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అండి అసలు దీన్ని దీన్ని బయటకు తీసుకొచ్చింది ఎవరు? Delhi Pradesh Congress committee president Anil Kumar. ఈయన లెటర్ రాశాడు. ఎవరికి ఎప్పుడు రాశాడు లెటర్ అయినా? మూడు ఆరు రెండు వేల ఇరవై రెండున రాకేష్ అస్థానా కమిషనర్ ఆఫ్ పోలీస్ కి ఆయన లెటర్ రాసి మొత్తం వివరాలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. అక్కడ ఈ విషయాన్ని చీఫ్ సెక్రటరీకి వెళ్ళింది. అక్కడ లెఫ్ట్ అప్పుడు ఢిల్లీ is union territory, అక్కడ ముఖ్యమంత్రి కాదు హెడ్, అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ హెడ్ అండి. సో లెఫ్టినెంట్ గవర్నర్ ఇది చూసి తేడాగా ఉందని చెప్పేసి ఆయన సిబిఐ విచారణకు ఆదేశించారు. సిబిఐ దిగాక అన్ని బయటకు వచ్చాయి. అదొక లెక్క. ఇక్కడ ఇది రాష్ట్ర ప్రభుత్వం, ఇది యూనియన్ టెరిటరీ కాదు, ఇక్కడ ముఖ్యమంత్రి ఉంటారు. సో ముఖ్యమంత్రి ఉంటారు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైపోయాకండి ఆ విజయచంద్ర గారు, ఒకసారి ఒక ఎఫ్ఐఆర్ నమోదయ్యాక ఇది ఈడీ దాని పరిధిలోకి వెళ్ళదు అని ఉండదు. డెఫినెట్ గా ఒక ఎఫ్ఐఆర్ నమోదయ్యాక ఆటోమేటిక్ గా ఈడీ కూడా దాని మీద పరిశీలిస్తారు. అసలు ఇప్పుడు వరకు ఈడీ దృష్టికి వెళ్ళలేదు అని కూడా మనం అనుకుంటాం లేదు. ఈడీ ఎప్పుడు పిఎంఎల్ఏ
అదే అంటున్నాను. అందుకే ఇదేంటంటే మీరు ఎంత సీరియస్ ఉన్నారు ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో
జగన్ గారి మీద సాఫ్ట్ కార్నర్ అంటూ ఎప్పుడు ఎప్పుడు ఎక్కడా లేదు.
అదే అది మీరు చెప్తూ ఉంటారు, కానీ ఇలాంటివి జరిగినప్పుడు మీరు తీసుకునే యాక్షన్స్ మీ వైఖరి చూపిస్తాయి కదా.
అలా సాఫ్ట్ కార్నర్ ఉంటే చెప్తున్నాను డెఫినెట్. నేను అనేది ఏంటంటే ఇటువంటి విషయాల్లో పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారం ఈడీ వర్కౌట్ అవుతుంది. ఈడీ వర్కింగ్ స్టైల్ వేరు, మిగతా ఏజెన్సీస్ వర్కింగ్ స్టైల్ వేరు. సో వాళ్ళు ఆధారాలు పట్టుకుని సైలెంట్ గా వర్క్ చేసుకుని టక్కన వస్తారు. ఏ మూమెంట్ ఎప్పుడు వస్తారో ఎవరు తెలియదు. తీసుకున్నారు అన్నది కూడా బయటికి చెప్పరు, ఏది పరిశీలిస్తాను కూడా బయటికి చెప్పరు. వాళ్ళు వాళ్ళు పనిచేసే యాక్ట్ వేరు. సో జగన్ గారి ప్రభుత్వంలో ఈ లిక్కర్ కుంభకోణం కుంభకోణం అతిపెద్ద కుంభకోణం అని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షుడు గారు పురంధేశ్వరి గారు కూడా అనేక సందర్భాల్లో వారే స్వయంగా వెళ్ళి మద్యం దుకాణాల్లోకి వెళ్ళి ఆ అకౌంట్లు చూసి ఏంటి క్యాష్ ట్రాన్సాక్షన్స్, ఒక్క డిజిటల్ ట్రాన్సాక్షన్ లేదు, వందల కోట్ల రూపాయల క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పి బయట పెట్టి కేంద్రానికి కూడా పంపించిన నివేదిక కేంద్రం దృష్టిలో లేదని కాదు, డెఫినెట్ గా ఆల్రెడీ ఈడీ ఇన్వాల్వ్ అయిపోయి ఉంటుంది. ఇన్వాల్వ్ ఈడీ ఎస్ఐటి కూడా కలిసి పనిచేస్తున్నారేమో బయటికి చెప్పరండి. ఈడీ ఏంటంటే ఇప్పుడు ఎస్ఐటి కూడా బయటికి చెప్పలే కదా. ఓ మాట చూడండి, ఎస్ఐటి ఇప్పుడు వరకు మొన్న లావు Srikrishna Rao గారు
సరే, ఓవరాల్ గా అయితే B J P A P liquor scam Jagan గారి టైంలో దాని మీద సీరియస్ ఉంది,
డెఫినెట్ గా అండి. ఇప్పుడు ఏ ఏదన్నా సరే పక్కా ఆధారాలతో
చర్యలు ఉంటాయి, ఆదేశాలు వెళ్తాయి, టైం.
ఇంటర్నల్ గా వెళ్ళిపోతాయండి, బయటికి చెప్పరు.
ఉమ్.
ఇంటర్నల్ గా వెళ్ళిపోతే అన్ని వర్కౌట్ చేస్తాం, వన్ పాయింట్ టక్కని తీసుకొస్తాం. అప్పుడు మీరే ఆశ్చర్యపోతారు, ఏంటంటే ఎప్పుడు చేశారండి ఈ పని అండి, మీరే రేపు డిబేట్ నన్ను అడిగే అవకాశం ఉంటుంది, ఎప్పుడు చేశారండి ఇవన్నీ, ఎప్పుడు చేశారండి, ఎప్పుడు మాకేం తెలియలేదండి అంటారు. ఈడీ అలాగే వర్కౌట్ అవుతుందండి.
ఉమ్.
మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ స్లోగా మొత్తాన్ని సెట్ చేసుకుని, ఎందుకంటే పిఎంఎల్ఏ యాక్ట్ లో అధికారులు తప్పు చేస్తే అధికారులు జైలుకి పోతారు. మే మీ పోలీస్ యాక్ట్ వేరు, సిబిఐ యాక్ట్ వేరు. పిఎంఎల్ఏ యాక్ట్ ఏంటంటే అన్ని పక్కాగా ఉంటేనే వాళ్ళు చేస్తారు. అందుకని ఇంటర్నల్ గా అండర్ స్లీపర్ సెల్స్ లో పనిచేసుకుంటారంటే టక్కన వస్తారు మీదకి.
ఉమ్.
అందుకని ఆల్రెడీ ఈడీ ఇన్వాల్వ్ అవ్వలేదు అని చెప్పడం లేదు, ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యింది అని నేనైతే భావిస్తున్నాను. తప్పనిసరిగా ఎస్ఐటి ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆ పేపర్ లో రాసిన విధంగా అన్ని బయటకు వచ్చుండొచ్చు. ఏదైనా సరే కొన్ని రోజుల్లోనే ఎన్ని విషయాలు బయటపడతాయండి. తప్పనిసరిగా దీనిలో జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్ తప్పించుకునే అవకాశం అయితే జరిగే రోజు జరిగింది, పెద్ద ఎత్తున చేశారు. కానీ ఆర్థిక నేరాలు చేయడంలో ఆరితేరిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పట్టాన్ని టక్కనే దొరకడం, ఎందుకంటే ఆయనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. సో నిదానంగా పట్టుకుంటారు, పట్టుకుంటే మాత్రం పక్కా అండి.